ఈ వీడియోలో మనము సింధు అవధ్ ఆక్రమణ గురించి చూద్దాం. సింధు ఆక్రమణ పద్దెనిమిది వందల నలభై మూడులో జరుగుతుంది. అవధ్ ఆక్రమణ పద్దెనిమిది వందల యాభై ఆరులో జరుగుతుంది. సింధు ఆక్రమణ జరగడానికి కారణం, సో అప్పుడు సింధు సింధు పరిపాలిస్తున్న చక్రవర్తులు అమీర్లు అనేవాళ్ళు. అప్పటి అమీరు షేర్ ఖాన్ మహమ్మద్. సో అప్పటి British governor general Ellenborough. So వీళ్ళిద్దరికీ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో మన సైనిక ఒప్పందం జరుగుతుంది. ఈ ఒప్పందం ప్రకారం ఇరువురు సైనికులను సహాయం చేసుకోవాలి. కానీ పద్దెనిమిది వందల నలభై మూడులో రష్యా బ్రిటిష్పై దండయాత్ర చేయాలని నిశ్చయించుకుంటుంది. సో ఆ నిర్ణయంతో సో సింధు పరిసర ప్రాంతాలలో పరిసర ప్రాంతాలను రష్యా ఆక్రమించుకుంటుంది. సో దీన్ని రష్యాని మన షేర్ ఖాన్ మహమ్మద్ నిలువరించలేకపోవడంతో మన ఎలెన్ బరో చార్లెస్ నేపియర్ని పంపి మనమే సింధును ఆక్రమించుకుందామని చెప్పేసి దండయాత్రకు దిగుతాడు. అలా చార్లెస్ నేపియర్ చేతిలో సింధు పాలకుడైన షేర్ మహమ్మద్ ఖాన్ ఓడిపోవడంతో సో సింధును ఒక రాష్ట్రంగా చేసేసి చార్లెస్ నేపియర్ని సింధు రాష్ట్రానికి గవర్నర్ జనరల్గా ఎలెన్ బరో చేస్తారు. సో తర్వాత మనము అవధ్ ఆక్రమణ, అవధ్ని అయోధ్య అని కూడా అంటారు. ఇది సరయూ నది ఒడ్డున ఉంది. సో మొఘలుల కాలంలో, సో మహమ్మద్ షా రంగీలా కాలంలో మన అయోధ్యను స్వతంత్రించింది సాదత్ అలీ ఖాన్. సాదత్ అలీ ఖాన్ తర్వాత మన షుజావుదౌలా, షుజావుదౌలా తర్వాత రెండవ సాదత్ అలీ ఖాన్. సో రెండవ సాదత్ అలీ ఖాన్కి లార్డ్ వెలెస్లీ ప్రవేశపెట్టిన సైన్య సహకార పద్ధతి పైన పద్దెనిమిది వందల ఒకటిలో ఒకటిలో సంతకం చేస్తారండి. సో సాదత్ అలీ ఖాన్ టూ తర్వాత మనకు మన ఎవరంటే వాజిద్ అలీషా వస్తారు. వాజిద్ అలీషా కొడుకే బిర్జీస్ ఖాద్రి. సో వాజిద్ అలీషా భార్య బేగం హజరత్ మహల్. సో సో మన అవధ్పై అవధ్ ఆక్రమణ జరగడానికి కారణము సో పరిపాలన సరిగా లేకపోవడం అనేది. సో లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టిన రాజ సంక్రమణ సిద్ధ ప్రక సిద్ధాంతం ప్రకారం సో పరిపాలన సరిగా లేక ఎక్కడ లేకు ఎక్కడ లేకున్నా కానీ ఆ రాజ్యాన్ని వీళ్ళు మన బ్రిటిష్ వారు ఆక్రమించుకుంటారు. అలా ఇక్కడ మన వాజిద్ అలీషాని పెన్షనర్గా మానేసి సంవత్స పెన్షనర్గా మార్చేసి సంవత్సరానికి పన్నెండు లక్షలు ఇస్తూ మన బ్రిటిష్ వాళ్ళు లార్డ్ డల్హౌసీ బ్రిటిష్ సామ్రాజ్యంలోని కలుపుకుంటారు. తర్వాత హజరత్ మహల్ ఈ హైదరాబాద్కి చెందిన మౌల్వీ మహమ్మద్ మౌల్వీ అహ్మద్ దుల్లాని సో తన సహచరుడుగా పెట్టుకొని తన బిర్జిస్ ఖాద్రిని పాలకుడుగా చేసేసి పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటులో వీళ్ళు పాల్గొంటారండి. ఇది అవధ్ సింధు ఆక్రమణలు. Thank you thank you so much.